ఏమండి, మా చెల్లికి ఒక మంచి సంబంధం చూడండి. అవునా? మనుషులకైతే సంబంధం చూడటానికి అవుతుంది కానీ దయ్యాలకి సంబంధం చూడాలంటే నా వల్ల కాదే. ఏంటి అంటే మా చెల్లి దయ్యమా? నా లెక్క ప్రకారం మీ ఫ్యామిలీ మొత్తం దయ్యాలేనే. మరి నేను? నిన్ను చూశాకే వాళ్ళ మీద ఒక ఒపీనియన్ వచ్చిందే నాకు. మిమ్మల్ని అడిగాను చూడండి, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. దయ్యాల్నే చీపురులతో చెప్పులతో కొట్టేది.